అక్కమ్మ తల్లి గుడి సమీపంలో మాజీ ఎంపీ మార్గాని భరత్ పర్యటన. ఇప్పటికే పులి సుమారు వారం రోజులుగా తూర్పు గోదావరి జిల్లాలో సంచరిస్తూ రాజమండ్రి సిటీకి అతి సమీపంలో సంచరిస్తోందని, నిన్న రాత్రి దివాన్ చెరువు వద్ద, ప్రస్తుతం అక్కమ్మ తల్లి కొండ వద్ద చేరుకుందని, కొండ దాటితే శాటిలైట్ సిటీ ఎక్కువ జనాలు నివసించే ప్రదేశమని తెలిపిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జాతీయ అధికార ప్రతినిధి రాజమండ్రి మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్. అక్కమ్మ తల్లి కొండ ప్రాంతానికి విచ్చేసిన భరత్ రామ్ గారు అక్కడ విధులు నిర్వర్తిస్తున్న అటవీ శాఖ, పోలీస్ శాఖ వారిని పులి వివరాలు అడిగి తెలుసుకున్నారు. పులిని త్వరగా బంధించే విధంగా ఏర్పాటు చేసుకోవాలని, అత్యాధునిక పరికరాలు లేవని తెలుపగా సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారి అటవీశాఖ మంత్రి కూడా అని, సిబ్బందికి అందుబాటులో లేకపోవడం విచారకరమని భరత్ తెలిపారు.
అది అరుస్తుంటే నిజంగా
ఇలా తిరగండి సార్, ఇటు వెనకాల కొండ కనపడి కొంచెం ఎదరకెళ్తాం లేకపోతే
అన్న
ఇంకొంచెం ఎదరికెళ్తాం
అది ఒకవేళ పరిగెత్తుకొస్తే ఏంటి పరిస్థితి?
ఉపవాసం డ్యూటీ ఎక్కాడు.
అదే అంటున్నాను.
తూర్పుగోదావరి జిల్లాలో పులి సంచారం సంబంధించి ఇప్పటికే అధికారులు జాగ్రత్తలు తీసుకున్నారు, స్కూల్లో సెలవు ప్రకటించారంటున్నారు. అంటే జనావాసాల మధ్య ఈ రకంగా చూడొచ్చు.
ఇప్పుడు స్థానికంగా రాజమహేంద్రవరానికి అతి సమీపంలో ఈ రోజున పెద్ద పులి సంచారం కనబడింది.
కొద్దిగా వెనక్కి,
నిన్న రాత్రి చూస్తే లాలా చెరువు అంటే ఇంకా రాజమండ్రి సిటీ కింద లెక్క. లాలా చెరువు దగ్గర ఎస్విపిసి కళ్యాణ మండపంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. గోడ పెద్దగా ఉండడం వలన అది ఎక్కలేక ఎదురుగుండా ఉన్న జీడి మామిడి తోటలోకి జంప్ చేసింది. మరి అక్కడి నుంచి ఇవాళ రాజమండ్రికి జస్ట్ ఒక 2 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్న తోటల్లోకి మరి ఇక్కడికి పెద్ద పులి రావడం జరిగింది.
కొద్దిగా వెనక్కన్నా. అది చాలు.
ఇక్కడే ఫారెస్ట్ అధికారులు కానీ లేకపోతే పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ముమ్మరంగా ఇక్కడ ఈ పులి సంచారం గురించి వెతుకులాటలో ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఎందుచేతనంటే ఈ అక్కమ్మ తల్లి గుడి ప్రాంతం అంటే ఇది కొండ ప్రాంతం. ఆ కొండ ప్రాంతం దగ్గరకు వచ్చింది మార్నింగ్ టైంలోని. ఆ కొండ దాటితే శాటిలైట్ సిటీ, అక్కడ ఎక్కువ జనావాసం ఉండే ప్రాంతము. మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా తెలియపరిచే అంశం ఏంటంటే, మీరు ఆటోస్ ద్వారా కొంత మైక్ ఇది పెట్టి పిల్లల్ని ఎవరిని కూడా బయటికి పంపించకుండా ఇళ్లల్లోనే ఉంచే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది.
ఫ్రేమ్లోకి వచ్చేస్తుంది మీరు.
అదేవిధంగా డిపార్ట్మెంట్స్ వారు కూడా, ఎందుకంటే ఈ ప్రాంతంకి వచ్చిందని చాలామందికి తెలియదు. సో ఆటోస్లో పబ్లిసిటీ చేయాలి. రెండోది ఏంటంటే ఇంకొకటి, అధికారులు కూడా దాన్ని పట్టుకునే కార్యక్రమం ఏ రకంగా చేస్తున్నారు అనేది కూడా తెలియపరచాలి. ఎందుకంటే దాన్ని పట్టుకునే కార్యక్రమం, పెద్ద పులిని పట్టుకోవడం అంటే అంత ఈజీ టాస్క్ ఏం కాదు. ఎందుకంటే అందులోనూ ఫారెస్ట్ ఏరియా కిందన కొంత తోటల్లో ఉంది కాబట్టి పట్టుకోవడం కష్టసాధ్యం అవుతుంది. దానికి వలలు కానీ లేకపోతే దానికి ఏ రకమైన ప్రావిజన్స్ ఉన్నాయి అనేది కూడా ఒకసారి ముమ్మరంగా సిద్ధంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఇప్పుడు దాకా మనుషులపైన ఎవరిపైన కూడా అటాక్ చేయలేదు. ఎందుకంటే ఇవన్నీ నిన్నటిదాకా గత 4 రోజుల నుంచి కూడా పొలాల ఏరియాలో తిరిగినాయి. ఇప్పుడు రాజమండ్రికి అతి సమీపంకి రావడం జరిగింది కాబట్టి నిన్న రాత్రి ఉన్న వీడియోస్ ప్రకారంగా సో చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇవాళ రేపట్లో అధికారులు కూడా దాన్ని పట్టుకునే కార్యక్రమం కూడా ముమ్మరం చేయాలని డిమాండ్ చేస్తూ ఉన్నాము. సో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక్కడ చుట్టుపక్కల కూడా చాలా స్కూల్స్ ఉన్నాయి. ట్రిప్స్ ఇంటర్నేషనల్ స్కూల్ అయితే కానివ్వండి, ఫ్యూచర్ కిడ్స్ స్కూల్ అయితే కానివ్వండి, రకరకాల స్కూల్స్ కూడా, భాష్యం స్కూల్ ఇవన్నీ కూడా ఉన్నాయి. పిల్లలందరికీ కూడా మరి సెలవులు ప్రకటించారు. అయినప్పటికీ కూడా కొన్ని బస్సెస్లో పిల్లలు రావడం కూడా నేను వచ్చేటప్పుడు చూశాను. మరి సెలవులు ప్రకటించినప్పుడు మరి బస్సెస్లోంచి పిల్లలు ఎలా వస్తున్నారో కూడా తెలియదు. సో దీన్ని ఇమీడియట్గా మీడియా ద్వారా వైడ్ పబ్లిసిటీ చేసి అప్రమత్తంగా ఉండాలని మటుకి 100% చెప్తా ఉన్నాను.
పక్క ఎంపీలు అలాగే వైసీపీ ఎమ్మెల్యేలు సంబంధించి ఎన్హెచ్ఆర్సీకి ఇప్పటికే ఫిర్యాదు చేశారు. ఇక్కడ రాజ్యం వెళుతున్న పరిస్థితిని చూస్తే ఏ రకంగా ఉన్నది ఏ మాట?
ఇప్పుడు ఇవాళ ప్రధానంగా చూస్తే అండి, నేషనల్ మీడియాలో కూడా తెలుగుదేశము స్పోక్స్ పర్సన్స్ ఎమ్మెల్యేలు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే స్పోక్స్ పర్సన్స్, మరి మీరు మాట్లాడేది అలా మాట్లాడడం వలన కార్యకర్తలు రివర్స్ అయ్యారు. నేను అడుగుతా ఉన్నా, నేను అదే నాయకులకు కూడా చెప్తా ఉన్నా, లోకేష్ అనే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారి కొడుకు, నేను రెడ్ బుక్ రాజ్యాంగాన్ని ఫాలో అవుతాను, రెడ్ బుక్లో 3 పేజీలు అయినాయి, అంబేద్కర్ గారి రాజ్యాంగం మీద నాకు విలువ లేదన్నట్టే చెప్పాడు. అంటే రెడ్ బుక్ నేను ఫాలో అవుతున్నానంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం పైన ఆయనకు నమ్మకం లేదనే కదా. నేను ఆ రెడ్ బుక్లో 3 పేజీలు అయినా ఇంకా పేజీలు తెరుస్తానని ఇంకో వాళ్ళ పేజీలు తెరిచి అంబటి రాంబాబు గారి ఇంటిపైన అటాక్ చేయడం, అదేవిధంగా జోగి రమేష్ గారి ఇంటిపైన పెట్రోల్ బాంబులు వేసి కొత్త కల్చర్ని తీసుకొస్తూ ఉన్నారు బీహార్, ఉత్తరప్రదేశ్ తరహాలో. ఇది జంగల్ రాజ్తో పాటు రౌడీ రాజ్యాన్ని తీసుకొస్తూ ఉన్నారు. దీనికి తగిన మూల్యం కూడా చెల్లించుకుంటారు. ఇప్పుడు చట్ట ప్రకారంగా చేయాల్సిన కార్యక్రమాన్ని పక్కన పెట్టి నేషనల్ మీడియాలో చెప్తున్నారు వాళ్ళ మాటల వల్లనే అటాకులు చేసామని. ఇంకెందుకండి, ఇంకా పోలీస్ వ్యవస్థ ఎందుకు, ఇక్కడ జ్యుడిషియరీ వ్యవస్థ ఎందుకు, ఇంక వీళ్ళనే నడిపేమనండి.
ఎన్హెచ్ఆర్సీ చైర్మన్ డీజీపీ నుంచి ఒక నివేదిక తీసుకుంటాము, తదుపరిగా మేము ముందుకు వెళ్తా ఉన్నారు.
ఏమండి, ఇప్పుడు పోలీసుల సమక్షంలో జరిగినప్పుడు నిద్రపోతా ఉన్నారని అడుగుతా ఉన్నా. పోలీసులు ఎవరైతే దాడులు చేస్తా ఉన్నారో వాళ్ళకి ఎస్కాట్లు కల్పిస్తూ ఉన్నారు దాడులు చేసే వాళ్ళకి. ఇవాళ పెట్రోల్ బాంబులు వేసారు, పెట్రోల్ బాంబులు వేసిన వాడికి బెయిల్ ఇచ్చి ఎలాగా తీసుకుని వస్తారండి బయటికి? ఇప్పుడు అంబటి రాంబాబు గారినేమో 14 రోజులు రిమాండా. ఇప్పుడు ఎమ్మెల్యే డైరెక్ట్గా ఆమె చెప్తా ఉంది మేము అంబటి రాంబాబు గారిని అటాక్ చేయడానికి వెళ్ళామని. అక్కడ వేల మంది కార్యకర్తలు ఒక ఫ్రింజ్ ఎలిమెంట్స్ వెళ్ళారు. మరి వెళ్ళినప్పుడు అటాక్ చేశారని వాళ్ళు అడ్మిట్ అయినప్పుడు అసలు మేము ప్రెస్ మీట్లు పెట్టి గట్టిగా వాయించేదాకా కేసే కట్టలే, ఎఫ్ఐఆర్ నమోదు చేయలే. ఎఫ్ఐఆర్ నమోదు చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చేశారు. అంటే అటాక్ చేసి ఒక ప్రాణ నష్టం కలిగించే రకంగా పెట్రోల్ బాంబులు ఇసిరి ఇళ్ళు ధ్వంసం చేసినప్పుడు మరి స్టేషన్ బెయిల్ ఎలా ఇస్తారని అడుగుతున్నా. అంటే మీకు ఒక న్యాయము, పక్కన వాడికి ఒక న్యాయం అనేది క్లియర్గా అర్థమవుతుంది. ఇవాళ చెప్తా ఉన్నాము, దీన్ని ఇమీడియట్గా హైకోర్టు